పర్యావరణ హితం కోసం మట్టి గణపతుల్నే పూజిద్దామంటూ బాధ్యతా ఫౌండేషన్ విస్తృతంగా ప్రచారం కల్పిస్తోంది. చవితి సమీపిస్తూ ఉండడంతో భాగ్యనగరంలోని విద్యా సంస్థల్లో మట్టితో వినాయకుడి ప్రతిమ తయారు చేసి 33 రకాల సంప్రదాయ సామాగ్రితో పూజలు చేయడంపై అవగాహన కల్పిస్తోంది. విద్యార్థుల నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది.
హైదరాబాద్ జంట నగరాల్లో పర్యావరణ పరిరక్షణపై బాధ్యతా ఫౌండేషన్ విద్యార్థుల్లో అవగాహన కల్పిస్తోంది. సికింద్రాబాద్ నేరేడుమెట్టలోని ప్రైవేటు పాఠశాలలో వివిధ పరిమాణాల్లో గణేష్ ప్రతిమల తయారీ నేర్పిస్తోంది. చవితి రోజు సంప్రదాయబద్ధంగా పూజలు ఎలా చేసుకోవాలో చిన్నారులకు అర్థమయ్యేలా ఫౌండేషన్ వ్యవస్థాపకులు వివరిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో 24 గ్రామాల్లోని చేతివృత్తుల కుటుంబాలు తయారు చేసిన వస్తువులు, సేంద్రియ విధానంలో పండించిన ధాన్యాలతో పాటు ప్రకృతి ప్రసాదించిన వస్తువులు ఉపయోగించి పూజలు చేసుకోవడంపై అవగాహన కల్పిస్తున్నారు.
వినాయక చవితి అనేది ఇప్పుడు పెద్దలు పిల్లలని తేడా లేకుండా అందరూ కలిసి చేసుకునే పండుగ. పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతిదానికి ఒక సైంటిఫిక్ రీజన్ అనేది వాళ్ళు చెప్పే ప్రతి మాట వెనకాల ఒకటి ఉంటుంది. సో ఇప్పుడు ఇందాక బాధ్యత ఫౌండేషన్ నుంచి మాట్లాడిన వాళ్ళు చెప్పినట్టుగానే ఈ ఆకులు వీటన్నిటి వెనకాల వాళ్ళు సేకరిస్తున్న కష్టంతో పాటు ఇంకా చాలా మెడిసినల్ వాల్యూస్ అనేవి ఉంటాయి. ఇప్పుడు మనకి ప్రజెంట్ దొరికే ఆకులు వెనకాల మనకి ఎంత ఉంటాయో మనకు కూడా తెలియదు. సో అలాగా మనం ఇవన్నీ తెలుసుకుని చేయడం వల్ల ఏంటంటే ఒకటి థింకింగ్ అనేది వస్తుంది, మనకి నాలెడ్జ్ కూడా పెరుగుతుందని అనుకుంటున్నాను.
ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఉన్న పిల్లలందరూ మట్టి గణపతులను ఇగ్నోర్ చేసి పెద్ద గణపతులు అంటే కలర్ఫుల్గా ఉన్నవి, ఎక్కువ హైట్ ఉన్నవి ఇవి కొంటున్నారు. ఇవి కొనడం వల్ల ఏమవుతుందంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల నీటిలో ఉన్న జీవరాశులు చనిపోతున్నాయి, అలాగే నిమజ్జనం అవ్వవు. ప్లస్ మళ్ళీ మనము అందులో ముంచంగానే పర్యావరణం కూడా చాలా కాలుష్యం అవుతుంది. పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళు అంటే చెరువులోంచి మట్టి తీసి మట్టి గణపతులను తయారు చేసి మళ్ళీ అందులో నిమజ్జనం చేసేవాళ్ళు. సో దానివల్ల ఏమవుతుందంటే ఎక్కడ కలుషితం ఉండదు, ప్రకృతిలోంచి వచ్చింది ప్రకృతిలోనే కలిసిపోవాలి, దేన్ని హాని చేయకూడదు.
ఇక్కడ వచ్చి మేము నేర్పించడానికి రీజన్ ఏంటి అంటే పిల్లల్లో, చిన్న పిల్లల్లో అవేర్నెస్ రావడానికి, అసలు మట్టి వినాయకుడు ఎట్లా తయారు చేస్తారు, మట్టి ఉపయోగాలు ఏంటి, అసలు దాని వెనుక ఎంత కష్టం ఉంటుంది ఒక మట్టి వినాయకుడు తయారు చేయడానికి, ఇవన్నీ వాళ్ళకి మేము నేర్పించడానికి చెప్పడానికి ఈరోజు నేను ఇక్కడ వచ్చి మట్టి వినాయకుడు చేయడం చూపించాను. మా ప్రత్యేకత ఏంటి అంటే మా దగ్గర 3 ఫీట్ నుండి 7 ఫీట్ వరకు 24 మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. ఇది మొత్తం తెలంగాణలో మా ఒక్కడి దగ్గరనే ఇన్ని మోడల్స్ అవైలబుల్లో ఉండడం. మా గోల్ ఏంటి అంటే మ్యాక్సిమం మా నుంచి అందరికీ ఈకో ఫ్రెండ్లీ అంటే మట్టి వినాయకులతో పాటు మట్టి పాత్రలను కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో మేము మా చేసిన వినాయకులు అందరూ వాడాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని మేము కోరుకుంటున్నాము.
ప్రకృతిలో ఎన్నో రకాల జాతుల మొక్కలున్నా లంబోదరుడి పూజ కోసం విశిష్ట లక్షణాలు కలిగిన 21 పత్రాలు తప్పనిసరిగా కావాలని బాధ్యతా ఫౌండేషన్ వ్యవస్థాపకులు చెప్పారు.
వినాయక చవితి మట్టి విగ్రహాలతో పూజించడం అనేది గత 10 సంవత్సరాల నుంచి అవేర్నెస్ వచ్చింది, చేస్తున్నారు. అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని తగ్గించడము చేయడం మొదలుపెట్టారు. వాడే పత్రాలు అయితే ఏదైతే ఉందో అది సేకరించడం చాలా చాలా రిస్కీ ప్రాసెస్. ఎందుకంటే అన్నీ ఒక చోట దొరకవు.
మనం ఎంత అంటే మన ఇంటి కోసం పూజకి మనం వెతికినా సరే చుట్టుపక్కల తిరిగితే ఒక 10 నుంచి 14 వరకు సేకరించగలుగుతాం. మేము ఏంటంటే దీనికి ఒక 2 నెలల ముందుగానే ఒక టీంని పంపించేసి అక్కడ పత్రాలను సేకరించి తీసుకొని వస్తాము. అలా ఈ విధంగా అంటే ఇందులో కొన్ని వేల మంది కనపడకుండా వర్క్ చేస్తారండి. అడవులకు వెళ్ళాలి, సేఫ్గా తిరిగి రావాలి. వీటన్నిటిని సేకరించి 33 రకాల వస్తువులతో ఒక పూజా కిట్ చేసి జనాలకు అందిస్తున్నాము. ఇది మొత్తం కూడా పర్యావరణ హితంగా చేసుకునే పండుగ కాబట్టి పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా వాడే పదార్థాలన్నీ కూడా ఆ విధంగానే చేసి ఇస్తామన్నమాట.
మట్టి బొమ్మని మనం ఏందని చెప్పేసి అంటే ఏకవింశతి పత్ర పూజ అని చెప్పేసి మనకి పూజా విధానంలో ఉంటుంది. ఆ ఏకవింశతి పత్ర పూజ అంటే 21 రకాల పత్రాలతో మనము మట్టి గణపతిని పూజించాలి. ఆ ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క స్కూల్ పిల్లలకి మేము ఈ అవేర్నెస్ క్యాంప్స్, ఈ యొక్క 21 రకాల పత్రాలు ఎందుకు వాడాలి, దాని యొక్క ఔషధి గుణాలు ఏంటి, దాని యొక్క శాస్త్రీయ నామాలు, బొటానికల్ నేమ్స్ అంటాం కదా, మట్టి గణపతిని ఎందుకు పూజించాలి అని చెప్పేసి విషయాలపైన చాలామంది పిల్లలకి అవగాహన కల్పిస్తూ ఇంకా చేయవలసిన బాధ్యత బాధ్యత ఫౌండేషన్ మీద ఉంది. అది నిరంతరం జరిగే ప్రక్రియ.
భవిష్యత్తు తరాల కోసం మనమంతా పర్యావరణ పరిరక్షణ ఉద్యమంలో భాగస్వాములు కావాలని స్వచ్ఛంద సంస్థలు, పర్యావరణవేత్తలు పిలుపునిస్తున్నారు.